నమస్తే my dear Rayachoti ప్రజలారా, రాయచోటి సోదరులారా, నమస్తే. మేము ఈరోజు చెప్పడం ఏమిటంటే, గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నగారు పార్టీ మారుతున్నారు అని కొందరు నీచమైన పని చేసేదానికి మొదలు పెట్టినారు. ఈరోజు నేను రీసెంట్గా సెల్లో చూసిన, మాకు అర్థం కాలే, ఎవర్రా నాయన ఇది పెట్టింది అని. ఫేస్బుక్లో పెట్టినారు, యూట్యూబ్లలో పెట్టినారు, వాళ్ళ ఇష్టం ఎక్కడొస్తే అక్కడ పెట్టేసినారు. మీకు ఏ రోజైనా వచ్చి మా శ్రీకాంత్ అన్న గారు ఎక్కడైనా చెప్పింటారా? వేరే పార్టీ గురించి మా శ్రీకాంత్ అన్న గారు ఆ లీడర్ మారుతారు, ఈ లీడర్ మారుతారని కూడా మా అన్న మాట్లాడారు. అటువంటి మా శ్రీకాంత్ రెడ్డి అన్న గారు పార్టీ మారుతున్నారు అని ఇంత నీచమైన పని చేయమని వాళ్ళకి ఎవరు చెప్పినారో మాకైతే అర్థం కాలే. చాలా నీచమైన పని ఇది. గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నగారు మా జగన్మోహన్ రెడ్డి అన్నగారి షాడో. వాస్తవంగా చెప్పాలంటే ఫస్ట్ మా జగన్మోహన్ రెడ్డి అన్నగారు బయటికి వచ్చి పార్టీ పెట్టినప్పుడు తోడు నీడ, పార్టీకి అండా దండ అన్నీ ఉన్నది మా శ్రీకాంత్ రెడ్డి అన్నగారు ఒక్కరే. ఫస్ట్ ఎంటర్ అయిన వ్యక్తి మా అన్నగారు ఒక్కరే. ఆ విషయం మీకు గుర్తు రాలేదా? కనీసం అప్పుడైనా తెలియాలి కదా మీకు. ఈ విధంగా మాట్లాడడం తప్పు కదా, ఇది ఎంత పెద్ద తప్పు. మా అన్నగారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ చిల్లర చేష్టాలు చేస్తాండ్రు. ఈ చిల్లర చేష్టాలు ఇకనైనా మానుకోండి, దయ ఉంచి చెప్తాన్నాము. మీకు ఏమైనా కెపాసిటీ ఉంటే మా శ్రీకాంత్ రెడ్డి అన్నగారి పైన రాజకీయంగా రండి. మా అన్న ఎంతమంది శక్తులనైనా ఎదుర్కొనేదానికి రెడీ, ఎప్పుడైనా రెడీ. ఇంతేగాని ఇంత చిల్లర చేష్టాలు చేయొద్దండి సోదరులారా, దయ ఉంచి. ఈ మాట మాట్లాడేటప్పుడు మీరు కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి, కొంచెమన్నా ఆలోచన చేసి మాట్లాడాలా. ఎందుకు మాట్లాడినారు, ఎవరు మాట్లాడేశారు మీ దగ్గర? యూట్యూబ్లలో పెట్టినటువంటి, ఫేస్బుక్లలో పెట్టినటువంటి ఫేస్బుక్ మిత్రులకు, యూట్యూబ్ మిత్రులకు చెప్తాను, దయ ఉంచి చెప్తాను, ఇటువంటి నీచమైన పనులు మానేయండి సోదరులారా. మా గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నగారు ఊపిరి ఉన్నంత వరకు కాదు, ప్రాణం ఉన్నంత వరకు జగనన్న వెంటే ఉంటాడు. ఆ విషయం మీరు దయ ఉంచి గుర్తుపెట్టుకోండి. నమస్తే.